సూర్య న్యూస్కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు ఇక్కడ మాది మేము చేపలు అమ్ముకుంటాం ఏరియాలో ఏరియాలో చేపలు అక్కడ రామకృష్ణ మిషన్ ఒకటి ఉందండి అక్కడ నుంచి చిన్నపిల్లల్ని బండ్ మీద ఎక్కించుకొని తీసుకెళ్తారు ఆ తల్లిదండ్రులు వాళ్ళు ఈ నీళ్ళు ఇళ్లలో నీళ్ళు అన్ని వచ్చేస్తున్నాయి సార్ ఇక్కడ నీళ్ళన్నీ వచ్చేసి పడిపోతున్నారు మొన్న ఒక కాలిరిగిపోయింది పాలు పోతే ఎంబటి ఆటపడానికి తీసుకెళ్లారు ఎవరు పట్టించుకోవట్లేదండి ఇక్కడ కొంచెం మీరు మీరు గవర్నమెంట్ కొంచెం కరవ చేసుకొని పట్టించుకోండి సార్ ఆ నీళ్లు కొంచెం పట్టించుకుంటే అందరికీ కొంచెం పాకుడు పట్టి ఆసుకోండి దాటి పడిపోతున్నారండి ఎవరు పట్టించుకోవట్లేదు పొద్దు నుంచి సాగదా నీళ్ళు వస్తూనే ఉంటాయి ఇళ్లలో నీళ్ళు అండి అవన్నీ కొట్టుల్లో నీళ్ళు ఇళ్లల్లో నీళ్ళు ఆ పైన వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు కూల్ డ్రింక్ షాపులు సోడాలు ఇళ్ళులు ఆ నీళ్ళన్నీ పాకుడు పట్టేసి స్నాలు నీళ్ళు బాత్రూమ్ నీళ్ళు అన్ని నీళ్ళు వచ్చేస్తాయి అండి మేము మేము ప్రకాశం బ్యారేజీ కాడ చేపలు అమ్ముకొని బతికేవాదం అండి మేము ఎన్నిసార్లు కంప్లీట్ పెట్టినా మేము పై అధికారులకు చెప్తాం కమిషనర్ గారికి చెప్తాం వర్క్ షాప్ వాళ్ళకి చెప్తాం ఆ ఇళ్లలో వాళ్ళకి వెళ్ళి కూడా కంప్లీట్ ఇచ్చాం ఈ ఎరు నీళ్ళు టాయిలెట్ నీళ్ళు స్నానాలు నీళ్ళు అన్ని నీళ్ళు వస్తుంది ప్రతి స్కూల్ ఉంది రాష్ట్ర ఏ సమయం రాత్రి ఉంది ఉన్నాయి అన్ని గుడిలున్నాయి ప్రతి ఒక్క నీళ్ళు జారిపోయి స్కిట్ అయిపోయి పడిపోతున్నారు మొన్న కూడా కాలేజీకి పోయింది తలకాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి అని చెప్తున్నాం ఇలా పిల్లలు పడిపోతున్నారు ఇలా నీళ్ళు వాడద్దు ఇవన్నీ అని చెప్పి చూపిస్తున్నాం నీళ్ళు చూపిస్తాం

ఖాళీ ఇరిగిపోయింది సార్ కంప్లైంట్ పెట్టినా సరే ఎవరైనా ఒక అతనికి చెయ్యి ఇరిగిపోయింది ఒక ఏమో స్కూల్ కి పిల్లవాడిని ఎత్తికెళ్తా రామకృష్ణకి ఎత్తికెళ్తా ఒక ఆమెకేమో ఖాళీ ఇరిగిపోయింది వాటర్ నుంచి వాటర్ లో అతనికి వస్తున్నాయి దీనివల్ల